Sathupalli TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం సమీపంలో వంగవీటి మోహన్ రంగా కాంస్య విగ్రహాన్ని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, వంగవీటి రాధా, మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ ఏమి మాట్లాడారు, ఇప్పుడు మనం వారి మాటల్లోనే చూద్దాం.
జోహార్ మోహన రంగా గారు! జోహార్! జోహార్ వంగవీటి గారు! ఈరోజు మన నిజంగా మనం అందరం కూడా పేద ప్రజల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల పెన్నిధి అని అంటూ ఉంటాము. నిజంగా అది నిరూపించుకున్న వ్యక్తి ఈరోజు మన వంగవీటి మోహన రంగా గారు. మరి ఆయన చరిత్ర చూస్తే ఎప్పుడు పుట్టాము, ఎప్పుడు పోయామన్నది కాదు, ప్రజలకి ఎంత మేలు చేశాము, ఎంతమంది గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాము, ఆయన చేసిన సేవలు ఇంతవరకు ఎప్పుడు ఎంతమంది తలుచుకుంటున్నారు అనేదే ముఖ్యం. అది నిలుపుకున్న మహా వ్యక్తి మన వంగవీటి మోహన రంగా గారు. నిజంగా చూస్తే ఆయన నిజంగా పేద ప్రజల కోసం ఎన్నో చేసుకుంటూ, మరి అక్కడ కులాలు, మతాలు, పొలిటికల్ పార్టీలు అని లేకుండా ఎవరైతే నిజంగా పేదవాళ్ళ వాళ్ళకి అండదండలుగా ఉండి బడుగు బలహీన వర్గాలకి ఆయన ఎంతో సేవ చేసి ఈ రోజు వాళ్ళ కోసం పోరాడుతూ ఆ పోరాటంలోని అసువులు బాసి ఆయన చరిత్రలో అజరామరంగా నిలిచిపోయారు. అదే బాటలో ఆయన సేవలను స్మరించుకుంటూ ఈ రోజు మన సత్తుపల్లిలో కూడా వారి విగ్రహం ఏర్పాటు చేసుకొని వారు చేసిన సేవలని మనం గుర్తు చేసుకొని వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ మోహన రంగా గారు, జోహార్ బెజవాడ బెబ్బులి గారు, జోహార్, జోహార్.